నమస్కారం. శ్రావణ మంగళవారం మంగళగౌరీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. వివాహ సమస్యలను తొలగింపజేయటానికి శ్రావణ మంగళవారం మంగళగౌరీదేవిని ప్రత్యేకంగా అర్చన చేయాలి. మీ గృహంలో పూజా మందిరంలో తమలపాకు మీద పసుపు ముద్ద ఉంచి దానికి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమతో మూడు బొట్లు పెట్టండి. అప్పుడు అది మంగళగౌరీ స్వరూపం అవుతుంది. ఆ పసుపు ముద్దకి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయిన నమః అని జపించుకోండి. వీలైతే గులాబీ పూలతో తెల్లటి పుష్పాలతో పూజ చేయండి. అలా చేస్తే మంగళగౌరి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే అరటిపండు ముక్కలు, దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించండి. ఇలా శ్రావణ మంగళవారం మంగళగౌరీదేవిని అర్చన చేస్తే వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని వివాహం కావాల్సిన కన్యలు ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే వివాహ సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి. అలాగే దీంతో పాటుగా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం సందర్భంగా రుబ్బిన గోరింటాకు తమలపాకులో ఉంచి ఒక చిన్న పిల్లను గౌరీదేవి స్వరూపంగా భావించి ఆ చిన్న పిల్లకి ఇవ్వాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు రుబ్బిన గోరింటాకు తమలపాకులో ఉంచి చిన్న పిల్లకి ఇచ్చినట్లయితే గౌరీదేవి అనుగ్రహం వల్ల జాతకంలో ఉన్న వివాహపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ మంగళవార వ్రతం చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ మంగళవార వ్రతం చేసుకొని కన్యలు కానీ మహిళలు కానీ గౌరీదేవి అనుగ్రహం కలగాలంటే శ్రావణ మంగళవారం పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో దీపాలు వెలిగించుకోవాలి. ఈ చలిమిడి దీపాలు వెలిగించేటప్పుడు కుంభవత్తులు తప్పనిసరిగా వినియోగించాలి. ఐదు కుంభవత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి చలిమిడి దీపంలో ఉంచి వెలిగించుకోవాలి. అలా చేస్తే గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే తమలపాకులో ఉన్న పసుపు ముద్దకి ఒక్కొక్క రకం పుష్పంతో పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అంటే గౌరీదేవిని పసుపచ్చటి చామంతి పూలతో పూజిస్తే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. పద్మపుష్పాలతో పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. జాజిపూలతో పూజించడం ద్వారా వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క రకం పుష్పాన్ని సమర్పిస్తే గౌరీదేవికి ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. శ్రావణ మంగళవారం సందర్భంగా ఇలా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మంగళగౌరీదేవి విశేషమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా వివాహపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి, మంగళగౌరీదేవి అనుగ్రహం కలగటానికి వివాహం కావలసిన కన్యలు ఏ శ్లోకం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. శ్లోకం చదువుకోండి, వివాహపరమైన సమస్యలన్నీ అధిగమించండి. స్వ.